హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Swathi. Welcome to our channel Leo Cake House. ఈరోజు నేను బిస్కెట్స్ని ఇంట్లో ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కూడా చాలా హెల్దీ అండి. దీంట్లో మనం మైదా యూస్ చేయం, గోధుమ పిండితో చేయబోతున్నాం. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఈ బిస్కెట్స్ని మనం తయారు చేయడానికి మెయిన్గా మనకు కావాల్సింది గోధుమ పిండి అండి. ఇక్కడ నేను 1.5 కప్ గోధుమ పిండిని అయితే యూస్ చేస్తున్నాను. మనం ఏ ఇంగ్రీడియంట్స్ తీసుకున్నా ఆ కప్ మెజర్మెంట్కి ఈక్వల్గా అంటే లెవెల్గా వచ్చేలా మనం తీసుకోవాలండి. పైకి కొండలా వచ్చేలా అయితే తీసుకోకూడదు, మెజర్మెంట్స్ చేంజ్ అయిపోతాయి. సో ఇక్కడ నేను 1.5 కప్ గోధుమ పిండిని అయితే యూస్ చేశాను కదా. సో ఇక్కడ నేను హాఫ్ కప్ షుగర్ పౌడర్ని అయితే యూస్ చేస్తున్నాను. ఆ షుగర్ పౌడర్ కూడా మనం ఫైన్గా చేసుకోవాలండి. ఎక్కడ కూడా క్రిస్టల్స్ అయితే ఉండకూడదు. క్రిస్టల్స్ ఉన్నట్లుగా ఉంటే మనకి పిండి అనేది సరిగ్గా కలవదు. నెక్స్ట్ ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ని అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ నేను 5 టేబుల్ స్పూన్స్ మిల్క్ని అయితే యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ నేను హాఫ్ కప్ ఆయిల్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఈ హాఫ్ కప్ ఆయిల్ని నేను కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉన్నానండి. నెక్స్ట్ ఇక్కడ మనం బీటర్ని అయితే యూస్ చేయం, జస్ట్ నార్మల్గా చేయితోని మనం చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో సేమ్ ఈ పిండిని కూడా మనం అలానే కలుపుకుంటామండి. గోధుమ పిండి మన హెల్త్కి కూడా మంచిదండి. సో ఇక్కడ నేను గోధుమ పిండిని అయితే కలుపుతున్నాను. ఈ టైంలో మనం ప్రీ హీట్ని అయితే పెట్టుకోవాలి. సిమ్లో మనం 10 మినిట్స్ ప్రీ హీట్ అయితే చేసుకోవాలండి. ప్రీ హీట్ని ఎలా చేసుకోవాలో మన ముందు వీడియోస్లో అయితే చెప్పాను కదా, సో చూడండి. నెక్స్ట్ ఇక్కడ నేను ఆయిల్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని అయితే కలుపుకుంటున్నాను. మీరు ఆయిల్ ప్లేస్లో బటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అది కూడా రూమ్ టెంపరేచర్లో ఉన్నది మెల్టెడ్ బటర్ని అయితే యాడ్ చేయాలండి. గట్టిగా ఉన్న బటర్ని అయితే మాత్రం యాడ్ చేయకూడదు. ఇక్కడ మనకి కన్సిస్టెన్సీ అనేది ఇలా రాదు. సో ఇప్పుడు నేను పిండిని అయితే బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా మీరు కొంచెం ఓపిక్గా మిక్స్ చేసినట్లుగా అయితే మీకు పర్ఫెక్ట్గా బిస్కెట్స్ అనేవి వస్తాయి. ఇవన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సేనండి, కొత్తగా మనం బయట నుంచి ఏం తీసుకొని వచ్చినవి అయితే కాదు. సో ఇక్కడ మనం షుగర్ పౌడర్ని అయితే యూస్ చేసాం కదా, ఆ షుగర్ పౌడర్ బదులు మనం ఇక్కడ బెల్లాన్ని కూడా యూస్ చేసుకోవచ్చు. బెల్లం యూస్ చేసినట్లుగా అయితే పిల్లలకి ఇంకా హెల్తీగా ఉంటుంది. సో ఇక్కడ మనం ఈ బిస్కెట్స్ని మనం పిల్లల స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టొచ్చు. సో ఇక్కడ నేను పిండిని అయితే బాగా కలిపాను. సో ఇప్పుడు నెక్స్ట్ నేను దీన్ని ప్రెస్ చేసుకుంటూ బిస్కెట్స్లా అయితే ఎలా చేసుకుంటానో చూడండి. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఇలాంటి మంచి మంచి వీడియోస్ నేను పెడుతూ ఉంటాను. సో ఇప్పుడు నెక్స్ట్ పిండిని అయితే కలిపేసాను.
ఇప్పుడు ఏంటంటే ఇది 2 ఈక్వల్ పార్ట్స్గా అయితే డివైడ్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఒక్కొక్క పార్ట్ని నేను ఇలా ప్రెస్ చేసుకుంటూ బిస్కెట్స్ని అయితే రెడీ చేసుకుంటాను. మీరు ఇక్కడ కుకీ కట్టర్స్ ఉంటే కుకీ కట్టర్స్తో కూడా మీరు కట్ చేసుకోవచ్చు, ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో. సో ఇక్కడ నార్మల్గా అందరి ఇంట్లో కుకీ కట్టర్స్ అయితే ఉండవు కదా, సో అందుకని చెప్పి మన ఇంట్లో ఉన్న రౌండ్గా ఉండే గ్లాసెస్ కానీ లేదంటే బౌల్స్ కానీ ఏమైనా ఉంటాయి కదా, సో వాటితో కూడా మనం కట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేనైతే గ్లాస్తోనే చూపించాను. నెక్స్ట్ ఇలా ప్రెస్ చేసేటప్పుడు మీరు మరీ పల్చగా ప్రెస్ చేసేసినట్లుగా అయితే మనకి బిస్కెట్స్ అనేవి బేక్ చేసేటప్పుడు మాడిపోతాయండి. సో అందుకని మరీ పల్చగా కాకుండా అలా అని మరీ థిక్గా కాకుండా మీడియం సైజులో మీరైతే ఇలా ప్రెస్ చేసుకొని కుకీ కట్టర్స్తో కానీ ఇలాంటి గ్లాసెస్తో కానీ లేదా బౌల్స్తో కానీ మీరు కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ మీకు ఎంత థిక్నెస్ ఉండాలో అనేది నేను ఇక్కడ చూపిస్తాను. సో ఇలా రౌండ్గా కట్ అయింది కదా, చుట్టూ ఉన్న ఆ బ్యాటర్ని తీసేసి ఆ రౌండ్ది మాత్రం మీరు పైకి తీసి చూపిస్తున్నాను ఇక్కడ చూడండి. సో మనకి ఇంత థిక్నెస్ అయితే రావాలండి. ఇలా ఇంత థిక్నెస్తో వచ్చినట్లుగా అయితే మనకి పర్ఫెక్ట్గా బేక్ అవుతుంది. ఇంతకు మించి ఎక్కువ థిక్గా ఉన్నా లేదంటే బాగా పల్చగా ఉన్నా మీకు బిస్కెట్స్ అనేవి పర్ఫెక్ట్గా రావు. సో నేను ఇలానే నా దగ్గర కుకీ కటర్స్ అవి ఉన్నాయి, సో వాటితో నేను కట్ చేసుకున్నాను. సో నేనైతే ఇలా కట్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఇలా కట్ చేసుకున్న వాటిపైన మనం ఫోర్క్తో కానీ లేదంటే టూత్ పిక్స్ ఉంటాయి కదా వాటితో కానీ చిన్న చిన్న హోల్స్లా అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి మధ్యలో సరిగ్గా బేక్ అవ్వదు. సో ఇలా మనం చిన్న చిన్న హోల్స్ పెట్టుకున్నట్లుగా అయితే మనకి ఈజీగా బేక్ అవుతుంది. నెక్స్ట్ మనం 20 to 25 minutes మనం బేక్ చేసుకోవాలి. సో ఇక్కడ మనం ఓవెన్లో అయినా బేక్ చేసుకోవచ్చు, లేదంటే ప్రీ హీట్ అయినా మనం స్టవ్ పైన అయినా పెట్టేసి బేక్ చేసుకోవచ్చు. దేనికైనా ఒకటే టైం అండి. సో ఇక్కడ ఏంటంటే మనం 20 to 25 minutes అయితే మనం బేక్ చేసుకోవాలి. ఇవే కాదండి, నేను కలిపిన పిండికి ఇంకొన్ని ఎక్స్ట్రా అయితే అయ్యాయి. సో వాటిని కూడా నేను ఇలానే ప్రిపేర్ చేసి బేక్ చేసుకుంటానండి. సో ఇక్కడ రౌండ్ టిన్స్ అయితే అందరి ఇంట్లో ఉంటాయి. నార్మల్గా అయితే స్క్వేర్ టిన్స్లో వాటిలో పెట్టుకుంటే మనకి ఎక్కువ బిస్కెట్స్ అనేవి అందులో తొందరగా బేక్ అవుతాయి. సో అందరి దగ్గర ఉండవని చెప్పి నేను ఇలా రౌండ్ టిన్లో అయితే చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ నాకు 20 మినిట్స్లో అయితే బేక్ అయిపోయాయండి. నేను స్టవ్ పైన పెట్టుకున్నాను, ప్రీహీట్ పెట్టుకొని బేక్ చేసుకున్నాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా బేక్ అయ్యిందో. మనకి బిస్కెట్స్ బేక్ అయ్యిందో లేదో తెలియాలంటే వెనక మనకి బ్రౌన్ కలర్లో అయితే కలర్ చేంజ్ అవుతుంది. సో మనకు అలా చేంజ్ అయ్యింది అని అంటే మనకి పర్ఫెక్ట్గా బేక్ అయిపోయినట్లేనండి. చూడండి ఇలా బ్రౌన్ కలర్లో వచ్చింది అని అంటే బేక్ అయిపోయినట్లే. సో చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్తో మీరు కరెక్ట్గా మెజర్మెంట్ చేసుకొని కుక్ చేసినట్లుగా అయితే మాత్రం చాలా ఈజీగా వస్తుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే తప్పకుండా ఈ బిస్కెట్స్ని ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్.